Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక శంకరమ్మ కొన్నిపాటి చీమకుర్తి అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శంకరమ్మ కొన్నిపాటి చీమకుర్తి అన్నటువంటి ఆవిడ తెలిసినట్లయితే ఆవిడకి చెప్పండి. ఆవిడకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. జనరల్గా మనకి గాయాలైతే ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాం. అయితే హాస్పిటల్లో ముందుగా మనకి ట్రీట్మెంట్ చేసేది డాక్టర్ల కన్నా నర్సులే చేస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నపాటి గాయాలైనప్పుడు నర్సులు ముందుగా వాటికి ట్రీట్మెంట్ చేసి దాని తర్వాత డాక్టర్ వచ్చి చూడడం జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటి నర్సులే కొట్టుకుంటే ఎలా ఉంటుంది ఒకరినొకరు? సో అలాంటి సంఘటన జహరా హాస్పిటల్ అయితే చోటు చేసుకుంది. జహరా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఇద్దరు మగ నర్సులు, అంటే మేల్ నర్సెస్ అంటారు కదా, సో వాళ్ళు ఒకరినొకరు కొట్టుకున్నారు. వీళ్ళు ఒకరినొకరు కొట్టుకున్నప్పుడు వీళ్ళు కంప్లైంట్స్ ఏ విధంగా ఇచ్చారంటే, ఒకరు వచ్చి అతను కొట్టడం వల్ల నా కుడి భుజం అయితే కనుక విరిగిపోయింది, సో ప్రస్తుతానికి నేను ట్రీట్మెంట్ తీసుకొని చెప్పేసి అతను ఆయనకు సంబంధించిన రిపోర్ట్స్ అయితే కనుక సబ్మిట్ చేశాడు. ఇంకొక అతను ఏమైనా సబ్మిట్ చేశాడు, అతను కొట్టడం వల్ల నాకు వెన్నుపూస అలాగే భుజాలు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి అతను రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. సో ఈ విధంగా ఒకరినొకరు దూషించుకుంటూ కంప్లైంట్స్ అయితే కనుక వాళ్ళ హైయర్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కనుక ఇచ్చారంటే పోలీస్ స్టేషన్లో అయితే కాదు, వాళ్ళ హైయర్ అథారిటీకి అయితే కనుక కంప్లైంట్ ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇద్దరు నర్సులు ఒకరినొకరు కొట్టుకోవడంతో ఇద్దరికి గాయాలు అయితే కనుక అయ్యే బాగా. ఈ మధ్య కాలంలో డబ్బుల కోసం చాలామంది చాలా మార్గాల ద్వారా మోసాలు అయితే కనుక చేస్తున్నారు. అది ఆన్లైన్ మోసాలు కావచ్చు, అలాగే బ్లాక్మెయిల్. బ్లాక్మెయిల్ అనేది మనం బాగా వింటూ ఉంటాం. సో అది జనరల్గా సినిమాల్లో మనం చూస్తుంటాం, బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పేసి. సో డబ్బు కోసం కావచ్చు, అలాగే వాళ్ళు చేస్తుంటే పనుల్ని వీళ్ళు ఏదైనా సీక్రెట్గా చిత్రీకరించి వాటి ద్వారా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అయితే కనుక కాజేయడం జరుగుతుంది. అంటే డిమాండ్ చేసి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన పర్సనల్ విషయాలన్నీ వీళ్ళు వీళ్ళ దగ్గర పెట్టుకొని, సో మీరు నాకు డబ్బులు కానీ ఇవ్వకపోతే వీటిని బయట పెడతా అని చెప్పేసి ఈ విధంగా బ్లాక్మెయిల్స్ కనుక చాలా ఎక్కువగా ఉంటాయి. సో అలాంటివే కువైట్లో కూడా చోటు చేసుకుంది. సో అది ఎలాగ ఏమిటని మనం చూసుకున్నట్లయితే ఒక పోలీస్ స్టేషన్లో వచ్చి కువైట్కి సంబంధించిన ఒక ఇద్దరు పౌరులు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఈ విధంగా మేము ఇద్దరు మహిళల దగ్గర మోసపోయాం, మాకు సంబంధించినట్టు సుమారుగా ఒక యాభై నాలుగు వేల దినార్లు అయితే కనుక వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి తీసుకోవడం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇచ్చారు. సో ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రాసిక్యూషన్కి వెళ్ళింది. ప్రాసిక్యూషన్ ఇమీడియట్గా వాళ్ళిద్దరిని అదుపులో తీసుకోండి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేస్తారు. దాని తర్వాత వాళ్ళని అదుపులో తీసుకుని విచారించగా విచారణ తేలింది ఏంటంటే, ఈ ఇద్దరు తల్లి కూతుర్లు ఏం చేస్తారంటే వారి యొక్క అందచందాలతోటి, వాళ్ళిద్దరు కూడా బిదున్ వాళ్ళు, ఈ అందచందాలతోటి ఏం చేస్తారంటే ముందుగా ఆకర్షిస్తారు మగవాళ్ళని. ఆకర్షించిన తర్వాత చిన్నగా మాటల్లో దింపి తల్లి ఏమని చెప్తుందంటే కూతురుతోటి ఫ్రెండ్లీగా ఉండమని చెప్పేసి దాని తర్వాత అలాగా ప్రోత్సహించడంతో వాళ్ళిద్దరు శారీరకంగా ఒకటి అవ్వడం జరుగుతుంది. ఎవరు? కూతురుతోటి. ఒకటైన తర్వాత ఏం చేస్తారంటే తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆ వ్యక్తిని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. సో ఎలా బ్లాక్మెయిల్ చేస్తారంటే దీనికి సంబంధించిన ఏదైనా ఆధారాలు సేకరించవచ్చు. అంటే వాళ్ళు ఏకాంతంగా ఉన్నప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏదైనా తీ తీస్తుండొచ్చు బహుశా. సో దాని తర్వాత వీళ్ళిద్దరు బ్లాక్మెయిల్ చేస్తారు. బ్లాక్మెయిల్ చేసి వారి దగ్గర నుంచి డబ్బులు కాజేయడం జరుగుతుంది. అంటే డిమాండ్ చేసి తీసుకుంటారు. ఈ విధంగా ఇప్పటి వరకు చాలామందికి సంబంధించిన కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అయితే కనుక డిమాండ్ చేసి తీసుకున్నారంట. కానీ ఈ ప్రస్తుతానికి ఇద్దరు పౌరులు మాత్రమే కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఇద్దరి దగ్గర నుంచి యాభై నాలుగు వేల కువైట్ దినార్లు అయితే కనుక వాళ్ళు డిమాండ్ చేసి తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి కోర్టు ఆ డబ్బులు అయితే కనుక రికవరీ చేయమని చెప్పింది. అలాగే ప్రస్తుతానికి విచారణ పూర్తి పూర్తయిన తర్వాత వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అంటే అందరికి అందరి గురించి నేను చెప్పట్లేదు, ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి గురించి నేను చెప్తున్నాను. ఎందుకంటే కువైట్లో జనరల్గా కొత్త పరిచయాలు అయితే చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి మన వాళ్ళకి. సో కొత్త పరిచయాలు అయినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నమ్మిన వాళ్ళే మోసం చేస్తుంటారు ఈ కాలంలో. అలాంటిది ఎవరో తెలియని వ్యక్తితోటి పరిచయం పెంచుకొని మనం వెళ్ళినప్పుడు పొరపాటునతో ఏ విధంగా మనం ఏదన్నా ఏకాంతంగా ఉన్నప్పుడు కనుక ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి దాని తర్వాత బ్లాక్మెయిల్ చేస్తే మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. ఎందుకంటే పరువు పోతుంది కాబట్టి అన్నిటికీ మనం తలవంచాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్త వహించండి. అప్పుడే మీరు సేఫ్గా ఉండగలరు. లేదంటే మీరు సంపాదించిన డబ్బులు పరువు మొత్తం అంతా కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్కి సంబంధించిన కొంతమంది పౌరుల యొక్క పాస్పోర్ట్లు ఉపసంహరించుకోవడానికి అయితే కనుక రెడీ అయ్యింది. సో అవి ఎవరు ఏమిటని మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే బయట దేశాల్లో ఉండి మాదక ద్రవ్యాల నేరాలకి పాల్పడి ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రస్తుతానికి ఏదైనా ఆలోచిస్తుంది. అంటే క్యాన్సిల్ చేయడానికి ఏదైనా ఆలోచిస్తుంది. సో ఎందుకు అనేసి అంటే బయట దేశాల్లో ఉండి ఈ విధంగా మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడ్డారనుకోండి, అది ఎవరికి చెడ్డ పేరు? కువైట్కే చెడ్డ పేరు. కాబట్టి ఆ విధంగా అయితే కనుక ప్రస్తుతానికి దేశం ఆలోచిస్తుంది. సో ఎవరైతే వ్యక్తిగతంగా మాదక ద్రవ్యాలను వినియోగించడం కానీ, లేదంటే అక్రమంగా రవాణా చేయడం కానీ, లేదంటే తయారు చేయడం కానీ, ఇలాంటి వాటికి ప్రోత్సహించడం కానీ చేయడం కానీ చేసింటారో అలాంటి పౌరులకు సంబంధించినటువంటి పాస్పోర్ట్లు ఉపసంహరించుకోవడం జరుగుతుంది. సో అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? కువైట్ను వదిలి వెళ్ళడానికి బయటకు ఎక్కడ కానీ కుదరదు. కాబట్టి బయట దేశాల్లో ఉన్నటువంటి కువైట్ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బుద్ధిగా ఉండాలి అని చెప్పేసి దీని యొక్క అర్థం. జనరల్గా మనం ఫ్లైట్ జర్నీ చేస్తున్నప్పుడు మనం లగేజ్ తీసుకెళ్తుంటాం. అయితే ఒక్కొక్కసారి ఆ లగేజ్ అనేటువంటిది మిస్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత వేరే ఫ్లైట్లో రావడం కానీ, లేదంటే మన లగేజ్ వేరే వాళ్ళు తీసుకెళ్తే దాని తర్వాత మళ్ళీ మనం రికవర్ చేసుకోవడం కానీ, లేదంటే ఎయిర్పోర్ట్లో ఎక్కడో దగ్గర మిస్ అయిపోతే మళ్ళీ మనం తీసుకోవడం, లేదంటే పూర్తిగా వెళ్ళిపోవడం కానీ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సో మొత్తం మీద ఏంటంటే ఎయిర్పోర్ట్లో లగేజ్ అనేటువంటిది మిస్ అవుతూ ఉంటాయి జనరల్గా. సో అది జనరల్గా చోటు చేసుకుంటువంటి విషయాలే. సో చాలా ఎయిర్పోర్ట్లో ఏదైనా జరుగుతుంటుంది, అలాగని ఎక్కువగా కాదు, అడపదడప జరుగుతూ ఉంటాయి. ఇది అందరికీ తెలుసు కదా. అయితే ఒక ఎయిర్పోర్ట్ మాత్రం ఉంది, అది దీనికి మినహాయింపు. ఆ ఎయిర్పోర్ట్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా లగేజ్ అనేటువంటిది మిస్ అవ్వలేదంట. సో ఇది ఒక రికార్డ్ అనమాట. దానికి ఆ ఎయిర్పోర్ట్కి అవార్డు కూడా వచ్చింది. ఇంతకీ ఆ ఎయిర్పోర్ట్ ఏదో తెలుసా? జపాన్లో ఉన్నటువంటి కన్సాయ్ కన్సాయ్ అనేటువంటి ఎయిర్పోర్ట్ ఇప్పుడు ప్రారంభించి ముప్పై సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఎయిర్పోర్ట్లో ఒక లగేజ్ బ్యాగ్ కూడా మిస్ అవ్వలేదంట. సో అది ఎంతైనా సరే గ్రేట్ కదా, అందుకే ఆ ఎయిర్పోర్ట్కి అవార్డు అయితే ఇచ్చారు.
ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, వాటి పేర్లు వచ్చి ఒరంగుటాన్స్ అనేసి అంటారు. సో ఈ జనరల్గా మన ఈ చింపాంజీలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించిన ఒక జాతి అనుకోండి. అయితే వీటి గురించి ఇప్పుడు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, జనరల్గా మనకి ఏదైనా గాయాలు అయితే ఏం చేస్తాం, దానికి ఏదో ఆయింట్మెంటో లేదంటే టాబ్లెట్స్ లేదంటే ఇంకా నాటు వైద్యం అయితే ఏదో ఆకుపసలు పాడు వాడి మనం వాటిని తగ్గించుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అది జనరల్గా మనుషులకైతే మనకు తెలివి ఉంది కాబట్టి, నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ పని చేస్తుంటాం. అయితే ఇవి ఏం చేశాయంటే మొట్టమొదటిసారిగా సైంటిస్టులు గుర్తించారు. సో అంతకుముందు ఉన్నాయా లేదా మనకు తెలియదు, కానీ ఫస్ట్ టైం మాత్రం వాళ్ళు గుర్తించారంట. ఈ ఈ మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నట్టు ఈ ఒరంగుటాన్లో ఒకదానికి ఏమైందంటే ఒక గాయం అయితేనకి అయింది మొహం పైన. మీరు చూసినటువంటి ఫోటోలో ఎడం చేతి వైపు ఉన్నటువంటి ఫోటోలో మీరు గమనించవచ్చు, గాయమైంది కంటి కింద భాగంలో. అయితే అదేం చేస్తుందంటే ఈ వనమూలికలు ఏవైతే ఉంటాయో వాటిలో ఔషధ గుణాలు కలిగినటువంటి మూలికలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని, అలాంటి ఆకుల్ని అది ఉపయోగించుకొని అది మందు కింద దానికి వాడుకొని, అంటే అక్కడ పూసి ఆ గాయాన్ని అయితే కనుక మాన్ దానికి అదే సొంతంగా హీల్ చేసుకుంది, అంటే మాన్చుకుంది అనమాట. అంటే ఆ గాయం కూడా మానిపోయింది. సో జనరల్గా జంతువులు ఏంటంటే మనం చిన్న చితగా జంతువులు అయితే మనం చూస్తుంటాం, అంటే కుక్కలు కానీ ఇలాంటివి ఏం చేస్తాయంటే అన్నం తినదరకపోతే వెళ్ళి ఆకులు ఏదో తినడం కానీ, లేదంటే ఆవులు కానీ ఇలాంటివి ఏం చేస్తాయంటే వాటికి అజీర్తిగా ఉన్నప్పుడు ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఆకులు అలుములు తిని వాటిని మళ్ళీ అరిగించుకోవడం కానీ, లేదంటే వామిటింగ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాయి. సో జనరల్గా మనకు తెలిసిన కాడికి. అయితే దెబ్బ తగిలితే గాయం మానడానికి ఒక రకమైనటువంటి వనమూలికని తీసుకొని దాని ద్వారా గాయం మాన్చుకోవచ్చు అనేటువంటి ఐడియా వచ్చింది చూడండి, అది ఆ జంతువుకు వచ్చింది చూడండి, అది గ్రేట్ అనమాట. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు కానీ ఇలాంటివి సైంటిస్టులు కనుక్కోలేదంట. సో మొట్టమొదటిసారిగా సైంటిస్టులు వాటిని కనుగొన్నట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, జనరల్గా మన ఫ్రెండ్స్ మనకి ఒక మెసేజ్ అయితే కనుక పెడుతూ ఉంటారు, మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు కొన్ని వస్తువులు అయితే కనుక ఫ్రీగా వస్తాయి. సో ఒక నాలుగు వస్తువులు ఐదు వస్తువులు మీకు ఫ్రీగా లభిస్తాయి, సో ఇన్స్టాల్ చేసుకోండి అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అయితే అది నమ్మదగిందా కాదా, ఏ విధంగా వస్తువులు వస్తాయి, సో ఏమిటి వాటికి సంబంధించిన కథ కమామిషన్ అనేటువంటిది పూర్తి వివరాలు అయితే నేను సేకరించాను. అంటే నా సొంతంగా నేను అనుభవించి వాటి గురించి నేను సేకరించడం జరిగింది. సో ఎందుకంటే మీకు ఒక విషయం నేను తెలియజేయాలంటే ముందుగా దాన్ని నేను అనుభవించాల్సి ఉంటుంది తప్పనిసరిగా. సో దాని గురించి పూర్తిగా నేను తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలుసుకోకుండా ఏమో ఏమో అనేసి నేను చెప్పకూడదు కదా. కాబట్టి దాని గురించి నేను పర్సనల్గా కొన్ని విషయాలు అయితే కనుక్కొని మీకు నేను చెప్పదలుచుకున్నాను. సో దానికి సంబంధించిన విషయాలు అయితే రేపు కానీ ఎల్లుండి వీడియోలు కానీ నేను తెలియజేస్తాను. ఇంతకీ ఆ ఫ్రీ గిఫ్ట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి వస్తాయా రావా, సో మనం ఇంకొకరికి ఆ మెసేజ్లు అనేటువంటిది ఫార్వర్డ్ చేయొచ్చా చేయకూడదా, ఇంతకీ ఆ అప్లికేషన్ మనం నమ్మచ్చా నమ్మకూడదా, వస్తువులు ఏ విధంగా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయా లేదా, ఏమిటి ఇంతకీ దీనికి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళు ఏ విధంగా మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, దానికి గల కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా నేను దీనికోసం సపరేట్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఎందుకంటే అది ఒక నిమిషం రెండు నిమిషాలు చెప్పడానికి అయితే ఇంకా సరిపోదు. కాబట్టి మొత్తం దానికి సంబంధించిన వివరాలతోటి మీకు నేను ఒక వీడియో అయితే కనుక అతి త్వరలోనే అందిస్తాను. కాబట్టి ఆ వీడియో వచ్చినప్పుడు మీరు అందరూ చూడగలరు. దాని ద్వారా కొన్ని విషయాలు మీరు తెలుసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకు సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల పదకొండుకు సంబంధించినటువంటి టొయోటా క్యామ్రీ కారు. ఇది బండి మంచి కండిషన్లో ఉందంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పుడు ఇండియాకి వెళ్ళాలనుకుంటున్నారా? ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎవరైనా కానూన్లో మీకు సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఇండియాకి వెళ్ళడానికి టికెట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? అయితే ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే టికెట్ ధరలు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. రేపు నెలలో భారీగా పెరగనున్నాయి. సో లేట్ అయ్యే కిందకి టికెట్ ధరలు ఇంకా భారీగా పెరుగుతాయి. ఎందుకంటే రేపు నెలలో మీకు తెలుసు కదా పండగ రానుంది. సో పండగ వచ్చే దగ్గర పడే సమయానికి టికెట్ ధరలు భారీగా ఉంటాయి. కాబట్టి ఎవరన్నా అలాంటి ప్లాన్ ఉంటే కనుక ఇప్పుడే టికెట్లు బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తారు. అలాగే మంచి సరసమైన ధరలకే మీకు టికెట్లు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా టికెట్స్ కావాలనుకుంటే అది ఇండియా నుంచి కువైట్కి రావడానికైనా సరే, లేదంటే కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళడానికైనా సరే, ఏ టికెట్స్ అయినా సరే వాళ్ళు మీకు అందిస్తారు. మంచి సర్వీస్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సినటువంటి టికెట్స్ను ముందస్తుగా ఇప్పుడే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు నిన్నటికి వాటికి బంగారం ధర కొద్దిగా స్థిరంగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల తొమ్మిది వందల పిలుసుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల డెబ్బై ఏడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.